ఇంటర్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారు అల్ఫోర్స్ విద్యా సంస్థల విద్యార్థులు. కరీంనగర్ వావిలాలపల్లిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను ఆ విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరి నరేందర్ రెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ద్వితీయ సంవత్సరం బైపీసీలో అంజనా తొమ్మిది వందల తొంభై ఏడు మార్కులతో రాష్ట్రంలో అగ్రగామిగా నిలిచిందని అన్నారు. మరో పదకొండు మంది తొమ్మిది వందల తొంభై ఆపై మార్కులు సాధించారని, ఎంపీసీ విభాగంలో రుత్విక్ రెడ్డి తొమ్మిది వందల తొంభై ఆరు, శ్రీనిత్యారెడ్డి, రుత్విక, ఏ లక్ష్మీ ప్రసన్న తొమ్మిది వందల తొంభై ఐదు, ఎస్ సేవిత, ఋషికేష్, అక్షిత, సాహిత్, అదేవిధంగా కార్తికేయ, లక్ష్మీ ప్రసన్న, కె వర్షిణి, కీర్తులు మూడు వందల తొంభై నాలుగు మార్కులు సాధించారు. ఎనభై ఆరు మంది తొమ్మిది వందల తొంభై ఆ పైన మార్కులు సాధించడం విశేషమన్నారు. ఎంఈసీలో అక్షయ, రిషితలు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, సిఈసిలో గ్రీస్ టూ తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించారని చెప్పారు. జూనియర్ ఇంటర్ ప్రథమంలో అనేక మంది విద్యార్థులు నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించారని అన్నారు. అరవై ఆరు మందికి నాలుగు వందల అరవై ఏడు మార్కులు వచ్చాయన్నారు. ఇక బైపీసీ, ఎంఈసీలోనూ అత్యధిక మార్కులు సాధించినట్లుగా తెలిపారు. అత్యధిక మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో అగ్రగామిగా నిలిచిన విద్యార్థులను ఈయన అభినందించారు. విద్యార్థులకు అత్యుత్తమ విద్య ద్వారా సంచలనాత్మక విజయాలను సాధించినట్లుగా తెలిపారు. ఇటీవల ప్రకటించబడిన ఐఐటి మెయిన్ ఫలితాల్లో అల్ఫోర్స్ విద్యార్థులు అద్భుతంగా రాణించారని, రాబోయే నీట్ ఫలితాల్లో కూడా అఖండ విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.